మేదరుల ఐక్యత.
వర్ధిల్లాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గ్రామ పంచాయతీలకు సంబంధించి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మేదరి బంధువులు, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, అదేవిధంగా యువతి యువకులు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మన కులానికి సంబంధించిన రాజకీయాలలో ఆసక్తి ఉండి అన్ని రాజకీయ పార్టీలో కార్యకర్తలుగా, నాయకులుగా ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంగా మీరు మీ మీ రాజకీయ పార్టీలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ పోటీ చేయాలని రాష్ట్ర కమిటీ తరఫు నుంచి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ మన కులాన్ని, మన ఉనికిని, మన వ్యక్తిత్వాన్ని చాటడానికి మంచి అవకాశం వచ్చింది. మేదరి బంధువులందరూ ఉపయోగించుకొని జిల్లాలో కానీ మండలాల్లో కానీ ఉండే సంఘాలంతా చైతన్యవంతమై 777 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో సర్పంచ్లుగా మన వాళ్ళు పోటీ చేయాలని, అదేవిధంగా 1,12,000 చిల్లర వార్డు సభ్యులుగా అవకాశం ఉంటది. అందులో కూడా మన వాళ్ళు పోటీ చేయాలని, అదేవిధంగా 5,700 చిల్లర ఎంపీటీసీ మెంబర్లుగా, 570 చిల్లర జెడ్పీటీసీ మెంబర్లుగా అవకాశాలు వస్తాయి. ఈ తెలంగాణ రాష్ట్రం నుండే జిల్లాలకు, 31 జిల్లాలకు సంబంధించి 1,31,000 చిల్లర ప్రజాప్రతినిధులుగా ఎన్నుకునే అవకాశం ఉంటది. కాబట్టి దయచేసి రాజకీయ చైతన్యం ఉండే మేదరి యువతి యువకులు, అదేవిధంగా అక్కచెల్లెళ్ళందరూ మన జాతి ఉనికిని చాటుతూ, అదేవిధంగా ఆ గ్రామం నుండే దాదాపు అన్ని కులాలకు సంబంధించి మీరు మీ స్థాయిలో ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ పోటీ చేసే క్రమంలో రాష్ట్ర కమిటీ పూర్తిగా మద్దతు ఉంటది. మీకు అవకాశం వచ్చే సందర్భంలో జిల్లా కమిటీలు, మండల కమిటీలు, రాష్ట్ర కమిటీలు కూడా ఆయా రాజకీయ పార్టీల్లో మేదరి జాతికి సంబంధించిన వ్యక్తులకు అవకాశం ఇవ్వాలని మేమందరము రాష్ట్ర కమిటీ తరఫు నుంచి మేము ప్రయత్నం చేస్తాము. ఎవరైతే ఆసక్తి ఉన్న వాళ్ళు ఉన్నారో రాజకీయాలలో ప్రవేశించి మన జాతి ఉనికిని కాపాడాలని తెలియజేస్తూ, జిల్లా కమిటీలు, మండల కమిటీలు కూడా అలాంటి వాళ్ళని గుర్తించి, ప్రోత్సహించి మన రాష్ట్ర కమిటీకి ఒక నివేదికలు సమర్పించాలి.